నెల్లూరు జిల్లా కోవూరు పట్టణంలోని శాంతినగర్ మూడో వీధిలో వినాయక చవితిని పురస్కరించుకుని తెలుగు యువత నాయకులు సాయిరెడ్డి ఆధ్వర్యంలో సుమారు పదహారు అడుగుల గణనాథుని ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మండపంలో ప్రతిష్ఠించి వినాయక చవితి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి విచ్చేసి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కోవూరు నియోజకవర్గంలోని ప్రజలు, జిల్లా ప్రజలు సుఖశాంతులతో, ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని ఆ గణనాథుని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ రాజగోపాల్ రెడ్డి, ఇంత మల్లారెడ్డి, బెల్లంకొండ విజయ్, గాదిరాజు అశోక్, ఎంపీటీసీ సునీల్ రెడ్డి, నల్లపరెడ్డి సురేష్ రెడ్డి, కూటమి నాయకులు, తెలుగు యువత నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మొట్టమొదట వినాయకుడిని శాంతినగర్లో మా నాయకులందరూ కలిసి ఇక్కడ స్థాపించడం జరిగింది. అక్కడికి వచ్చి తొలి పూజ చేయాలని అడిగినందువలన ఇప్పుడు ఇక్కడికి రావడం జరిగింది. స్వామి చాలా బాగున్నారు. స్వామివారి ఆశీస్సులు శాంతినగర్ ప్రజల మీద అందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఈ పిల్లలందరూ రాబోయే రోజుల్లో వృద్ధి చెందాలని, ఇలాగే భక్తిభావంతో అందరికీ ముందుకు తీసుకెళ్లాలని ప్రజల్లో కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.